Ram Talk తిరిగి స్వాగతం. Telangana Cabinet నిన్న ఒక ఆశ్చర్యకరమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అంటే నేను ఆశ్చర్యకరము అనాలో లేకపోతే కావాలని చేశారో అనేది మరి మనం చెప్పలేము ఇప్పుడు. ఎందుకనంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి ఒక్కసారి చూద్దామండి. ఏంటంటే హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్స్ కానీ పట్టణ పట్టణ స్థానిక సంస్థలు అనుకోండి, వాటిని అన్నింటినీ కూడా జిహెచ్ఎంసిలో మెర్జ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. ఇది నిర్ణయం తర్వాత Sreedhar Babu పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పినటువంటి మాట. ఇందులో ఇరవై ఏడులో మేడ్చల్ జిల్లాలో పదమూడు ఉన్నాయి, రంగారెడ్డి జిల్లాలో పదకొండు ఉన్నాయి, సంగారెడ్డి జిల్లాలో మూడు ఉన్నాయి. సో ఇది ఇంతవరకు మనకేమి వాళ్ళ ఐడియా ఇది. ఓ చాలా పెద్ద పెద్ద మాటలు, అసలు దేశంలోనే అతిపెద్ద నగరం బృహత్ నగరంగా చేస్తామని ఒకవైపు చెప్తున్నారు. మళ్ళా తర్వాత అంటారు మేము ఇంకా డెసిషన్ తీసుకోలేదు, అది ఎన్ని కార్పొరేషన్లు కూడా విభజిస్తామనేది ఇంకా డెసిషన్ తీసుకోలేదంటాడు. మరి రెండు మూడు నగరాలు అయినప్పుడు దాన్ని ఒక నగరంగా ట్రీట్ చేయలేరు కదా. అంటే అసలు దాన్ని పక్కన పెట్టండి. ఏమంటున్నారు ఇవన్నీ జాగ్రత్తగా వినండి మీరు. ఈ ప్రతిపాదన చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఓకే, మీరు చెప్పింది నేను చెప్తుంది కాదు. విలీనం పూర్తయ్యాక, ఇది కూడా జాగ్రత్తగా వినండి, విలీనం పూర్తయ్యాక ఎన్ని కార్పొరేషన్లకు విభజించాలి, ఓకే అది పక్కన పెట్టండి. ఆయన ఇంకో మాట చెప్పాడు, జిహెచ్ఎంసి పదవీ కాలం వచ్చే ఫిబ్రవరితో ముగుస్తుంది. ఓకే, అది అందరికి తెలిసిన విషయమే. అనంతరం ఈ జాగ్రత్త పెట్టుకోండి, అనంతరం ఈ ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థల్ని విలీనం చేయటానికి చట్ట సవరణలు చేస్తాం. జిహెచ్ఎంసి చట్ట సవరణ, తెలంగాణ మున్సిపల్ యాక్ట్ చట్ట సవరణ ఆ తర్వాత చేస్తారట, ఫిబ్రవరి తర్వాత. ఆ తర్వాతనే ఎన్నికలు ఉంటాయి. అంటే దేనికి? జిహెచ్ఎంసీకైనా ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీస్కైనా ఎన్నికలనే ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఎన్నికలు ఉండవు. సారాంశం ఇది ఆయన చెప్పిందండి. దీన్ని నాకు ఒకటి అసలు ఒకటి ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇరవై ఏడు మున్సిపాలిటీల పరిస్థితి ఏంటి. జిహెచ్ఎంసి ఫిబ్రవరి ఫిబ్రవరికి అయిపోతుంది, ఇంకా ఒక మూడు నెలల టైం ఉంది. కానీ ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీలో కొన్ని కొత్త మున్సిపాలిటీలు అయి ఉండొచ్చు. ఎక్కువ భాగం జనవరి ఇరవై ఇరవై ఐదుకే టైం అయిపోయింది.
అంటే కాల పరిమితి ఎప్పుడో దాటిపోయింది, పదకొండేళ్ళు అయిపోయింది ఇప్పటికి. సో వాటికి ఇప్పటికే పెట్టాల్సినటువంటి ఎన్నికలను ఇంకా వాయిదేస్తామని చెప్పాడు. దాంతోపాటు జిహెచ్ఎంసి కూడా ఫిబ్రవరిలో ఎన్నికలు పెట్టమనేది కూడా ఇండైరెక్ట్గా చెప్పినట్టే. సరే, ఇదండి ఆయన చెప్పింది మొత్తం. ఇది నేను చెప్పేది ఎందుకంటే మీకు మొత్తం నూట నలభై మూడు పట్టణ స్థానిక సంస్థలు ఉన్నాయండి. అందులో నూట ముప్పైకి జనవరి ఇరవై ఇరవైలో ఎన్నికలు జరిగినాయి. ఓ పదమూడుకి తర్వాత ఎన్నికలు జరిగినాయి. అందులో జిహెచ్ఎంసి ఒకటి. ఎక్కువ భాగం ఇరవై ఏడు మున్సిపాలిటీలో ఆ నూట ముప్పైలో ఉన్నాయి. ఏది కాల పరిమితి దాటిపోయినటువంటి వాటిలో ఉన్నాయి. ఇదండి దీని దీని అసలు పాయింట్ ఇది. ఇప్పుడు అసలు విషయాన్ని నేను ఇప్పుడు వస్తాను. అసలు Sreedhar Babu గారు చెప్పిన దాంట్లో అసలు నిజాయితీ ఉందా? నాకు ఒక్కటే పాయింట్. ఎందుకంటే ఆయన చాలా విద్యాధికుడు, తెలియని వ్యక్తి కాదు, అందరికీ తెలిసిన విషయం ఏంటి? Registrar and Census of India General, Registrar General and Census of India ఒక సర్కులరు అన్ని రాష్ట్రాలకి కేంద్రపాలిత ప్రాంతాలకి జూన్ ఇరవై ఇరవై ఐదున ఇచ్చింది. చాలా పెద్ద అది సర్కులర్ మొత్తం నేను చదవను, ఒక రెండు పాయింట్స్ మీకు మనకి రిలవెంట్ రెండు చెప్తాను నేను. No changes should be made between January one twenty twenty six and March thirty one twenty twenty seven. ఇంకొకటి, for census twenty twenty seven boundaries of all administrative units will be frozen on December thirty first twenty twenty five. స్పష్టంగా ఇచ్చాడు సర్కులర్. ఇచ్చింది కూడా ఇవ్వాలి కాదు కదా, జూన్లో ఇచ్చాడు. మరి ఇరవై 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 ఆరులో మీరు ఎట్లా మారుస్తారు, ఎట్లా విలీనం చేస్తారు? చెవులో పూలు పెడుతున్నారా ప్రజలకి? ఎన్నికలు పోస్ట్ పోన్ చేయటానికి ఇదొక వంకన? మీరే చెప్పారు ఈ ప్రతిపాదన చాలా సంవత్సరాల నుంచి ఉందన్నారు. జూన్లో వచ్చిన సర్కులర్ మీకు తెలుసు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అప్పుడే చట్టాల్లో మార్పులు తీసుకురావాల్సింది. కాల పరిమితి లోపల ఇప్పటికే ఇరవై ఏడు మున్సిపాలిటీలకి ఎప్పుడో అయిపోయింది. అటువంటి చట్టం మీరు చేయలేదు. చట్టాలు ఇప్పుడు మొదలు పెడతా ఉంటున్నారు. ఫిబ్రవరి జిహెచ్ఎంసీ అయిపోయిన తర్వాత. నాకు తెలిసి చట్టం చేయొచ్చు, ముందు చేయకుట చేయకపో చేయకపోవటానికి ఏం లేదు. ప్రాస్పెక్టివ్ డేట్తో చట్టం చేసుకోవటానికి లీగల్గా ఇబ్బంది ఉందని నేను అంటే అనుకోను. మీ పక్కనున్న రాష్ట్రం ఏపీ చూసుకోండి, మరి వాళ్ళు జిల్లాలు ఇవాళ మారుస్తున్నారు.
డిసెంబర్ ముప్పై ఒకటి లోపలే గెజిట్ నోటిఫికేషన్ వచ్చేటట్టుగా ప్రక్రియను కంప్లీట్ చేస్తున్నారు. మీరేంటి ఇప్పుడు మొదలుపెట్టి తర్వాత ఎప్పటికి కంప్లీట్ చేస్తారండి? చట్ట సవరణలు ఇవన్నీ అయిపోయి మొత్తం చేయాలంటే ఎప్పటికి పడుతుందండి? అసలు మీరు ఎప్పుడు ఇప్పుడు చేయటానికి లేదు కదా. అంటే సారాంశం ఒకటేనండి దీంట్లో. మీరు మొత్తం మీద ఏంటంటే నాకు అర్థమైంది, ఇప్పట్లో మేము జీహెచ్ఎంసీకి ఇరవై ఏడు మున్సిపాలిటీస్కి చుట్టుపక్కల ఉన్న వాటికి ఎన్నికలు పెట్టాలని అనుకోవటం లేదు. అది డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ఇది కాంగ్రెస్ మార్కు రాజకీయం. మనం చూసాం ఇంతకుముందు పంచాయతీ ఎన్నికల విషయంలో స్థా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పేరుతోటి కొన్ని నెలలు వాయిదాలు వేశారు. ఎప్పుడో అయిపోయింది టైం అది. కానీ ఏంటి, ఎన్నాళ్ళు వాయిదా వేయగలిగితే అంత మంచిది. మరి వాళ్ళకున్న రాజకీయ వ్యూహం అది. చివరికి తప్పని పరిస్థితుల్లో, కోర్టుకు జవాబు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు యాభై శాతం క్యాప్తోనే ఎన్నికలు పెడుతున్నారు. అది మీకు తెలుసు. మీరు మొట్టమొదట అసెంబ్లీలో పెట్టిన రోజు, కేబినెట్ తీర్మానం చేసిన రోజు కూడా తెలుసు ఇది అమలు సాధ్యం కాదు. ఇంతకుముందు ఎన్ని రాష్ట్రాలు వెళ్ళి సుప్రీంకోర్టు కొట్టేసిందని మీకు తెలుసు. అయినా ఏంటి, ఒక రాజకీయ అస్త్రంగా దీన్ని వాడుకొని ఎన్నికలు డైరెక్ట్గా మేము ఇప్పుడు పెట్టలేము, వాయిదా వేయటం లేదని చెప్పక, నిజాయితీగా ప్రజల ముందు చెప్పకుండా దానికి దొంగచాటుగా వేరే రిజర్వేషన్ల పేరుతోటి చెప్పారు. ఇది జరగదని ఖచ్చితంగా మీ గుండెని గుండె మీద చేసుకొని చెప్పండి, మీకు తెలీదా? ఖచ్చితంగా జరగదని తెలుసు, తెలిసినా జరిపారు. ఎందుకంటే ఎన్నాళ్ళు పోస్ట్ పోన్ అనేది అంత అన్నాళ్ళు బెటర్ అనే దీంట్లో మీరు ఆ రోజు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు రెండో ప్రక్రియ, అది విలీన ప్రక్రియ. మీకు డిసెంబర్ ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఐదు తర్వాత చేయటానికి లేదని సర్క్యులర్ క్లియర్గా ఉంటే మళ్ళీ మీరు చేయాలంటే ఎప్పుడు చేయాలి? ఏప్రిల్ ఇరవై ఇరవై ఏడు తర్వాతనే విలీన ప్రక్రియ మొదలు పెట్టాలి. ఏమంటే విలీన అప్పుడు మొదలు పెడతారు, ఆ తర్వాత చట్ట సవరణలు చేస్తారు, ఆ తర్వాత ఎన్నికలు పెడతారు, మధ్యలో ఇంకేం వస్తాయో తెలీదు. కనీసం ఎంత కాదన్నా కూడా రెండు సంవత్సరాలకి పైబడే పడుతుంది మీరు చెప్పేది. ఎందుకంటే ఈ మార్చి ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఏడు లోపల మీరు ఎటు చేయలేరు, ఆ తర్వాత ప్రక్రియ మొదలు పెట్టాలి. అంటే ఏంటి, కాలపరిమితి అయిపోయిన వాటికి ఇంకో రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఎన్నికలు వాయిదా వేస్తారా చెప్పండి మీరు? ఏ విధమైన ప్రజాస్వామ్యం అండి? అంటే ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు. ఒకనాడు ఇటువంటి తెలియనంత అమాయకులు ఇవాళ ప్రజలు కాదండి. మీరు ఏం చేయొచ్చు అంటే ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు అయిపోయేటప్పుడు ఇప్పుడు ఎన్నికలు పెట్టండి, మీ ప్రక్రియ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి రెండున్నర మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ తర్వాత అప్పుడు ప్రాస్పెక్టివ్గా మీరు దాన్ని వాడుకోవచ్చు. కానీ జరగని దాన్ని ఇవాళ ఎందుకని ప్రజల్ని మభ్యపెడుతున్నారు? మాయా ప్రపంచం ఎందుకు చూపిస్తున్నారు? కళల ప్రపంచం.
అందరికీ తెలుసు. మీకు తెలియదు అనుకుంటే అది పొరపాటు. ఏదో సెన్సస్ సర్కులర్ మా దగ్గర లేదు లేకపోతే తెలియదు అంటానికి అందరికి తెలిసిన విషయమే అది. ఇది ఇప్పటికైనా సరే ఇటువంటి రిజర్వేషన్ లాగా మళ్ళీ ఇంకొక నాటకానికి తెరదీయకుండా ఇరవై ఏడు మున్సిపాలిటీలకి మిగతా మున్సిపాలిటీలతో పాటు ఎన్నికల షెడ్యూలుకి ప్రక్రియ మొదలుపెట్టండి. ఎన్నికల కమిషన్కి అడ్డు అడ్డుకోకుండా వీటికి కూడా పెట్టమని చెప్పండి. Number one. Number two, ఫిబ్రవరికి జిహెచ్ఎంసికి ఎన్నికలు కండక్ట్ చేయండి. ఏదో ఒక మిషతోటి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్ని పోస్ట్ పోన్ చేయటానికి ఎందుకు ఇంత తాపత్రయపడుతుందో కాంగ్రెస్ ప్రభుత్వం నాకైతే అర్థం కావట్లేదు. అందరం మేము కోరుకుంటుంది ఒకటే, అది మంచిదే, మీ ఉద్దేశాలు మంచివి అయితే అది ఆ టైం వచ్చినప్పుడు చేసుకోండి. ఇప్పుడు మీకు అవకాశం లేనప్పుడు ఎన్నికలను పోస్ట్ పోన్ చేయొద్దు. అదేదో ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయితే ఎన్నికలు పోస్ట్ పోన్ చేయొచ్చు. రెండున్నర సంవత్సరాలు ఎన్నికలు పోస్ట్ పోన్ చేయటం దీనికోసం అని చెప్పి అర్థం పర్థం లేదు. దయచేసి ఎన్నికలు ఇప్పుడే మిగతా వాటితో పాటు ఇరవై ఏడు మున్సిపాలిటీస్ కండక్ట్ చేయండి. జిహెచ్ఎంసి కూడా ఎన్నికలు ఫిబ్రవరి కల్లా సిద్ధం కండి. అప్పుడు మీ మీరు నిజాయితీగా ప్రజాస్వామ్య సంస్థల్ని బలపరుస్తున్నట్టుగా ప్రజలు భావిస్తారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.